Hello friends, welcome to SRK facts badi channel. ఈరోజు ఈ వీడియోలో Mahabharatamlo వాడినటువంటి అస్త్రాలకు ఈరోజు మనకి సైంటిఫికల్గా డెవలప్ అయినటువంటి న్యూక్లియర్ సైన్స్కి చాలా దగ్గర పోలిక ఉంది. దాని గురించి మనం డిస్కస్ చేద్దాం. మరి ఇంకెందుకు late, signing in to SRK facts badi channel. మన భారతదేశం యొక్క మహాకావ్యం Mahabharatam. ఇది సాధారణ యుద్ధం కాదు. దేవతలు, మనుషులు, రాక్షసులు కూడా పాల్గొన్నటువంటి కొన్ని వేల సంవత్సరాల క్రితం జరిగినటువంటి అతిపెద్ద సంగ్రామం Mahabharatam. ఈ యుద్ధంలో వాడినటువంటి కొన్ని అస్త్రాలు ఈ రోజు మనకి డెవలప్ అయినటువంటి న్యూక్లియర్ సైన్స్కి అతి దగ్గర పోలిక ఉండడం గమనార్హం. ఇది నిజంగా ancient టెక్నాలజీయేనా లేక పురాణాల్లో వర్ణించినటువంటి శక్తులేనా అనేది ఈ రోజు డిస్కస్ చేద్దాం. Mahabharatamlo అస్త్రాల్లో రాజుగా పిలువబడే అస్త్రం పేరు బ్రహ్మాస్త్రం. ఈ బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించినప్పుడు ఆకాశం తెల్లగా మెరవడం, భూమి కంపించడం, గాలిలో భారీ వేడి రావడం, నీటిని ఆరబెట్టే శక్తి, చెట్లు బూడిదలైపోవడం, లక్షలాది మంది సైనికులు ఒక్క దెబ్బలో పడిపోవడం, ఇవన్నీ నేటి కాలంలో చూడగలిగినటువంటి న్యూక్లియర్ ఎక్స్పోజన్ ఎఫెక్ట్స్లా కనిపిస్తున్నాయి. నెంబర్ 2, ఆగ్నేయాస్త్రం. ఆగ్నేయాస్త్రం పేరు చెప్పినప్పుడే అగ్నిదేవుని యొక్క శక్తి గుర్తుకు వస్తుంది. వేదాల్లో ఇలా వివరించారు: ఆకాశం ఎర్రగా మారుతుంది, గాలి వేడివేడిగా దూసుకొస్తుంది, నేల చీలిపోతుంది, మంటలు వ్యాపిస్తాయి. ఇది మనం ఈ రోజుల్లో వాడేటువంటి మోడర్న్ థర్మోబారిక్ వెపన్స్ లాగా పనిచేస్తుంది, లేక నాపామ్ బాంబ్స్ లాగా పనిచేస్తుంది అని సైంటిస్టులు చెప్తున్నారు. నెంబర్ 3, నారాయణాస్త్రం. Mahabharatamlo అత్యంత ప్రమాదకరమైన అస్త్రాల్లో ఒకటి నారాయణాస్త్రం. ఈ నారాయణాస్త్రం ప్రయోగిస్తే కొన్ని లక్షల శక్తివంతమైనటువంటి ఎనర్జీ బాణాలు శత్రువుల మీద దూసుకుని వస్తాయి. ఇక్కడ స్ట్రేంజ్ విషయం ఏమిటి అంటే నారాయణ అస్త్రం అనేది ఆగేది కాదు. ఎంతవరకు ఆగదు అంటే శత్రువులు చేతులు పైకెత్తి సరెండర్ అయితేనే ఇది ఆగుతుంది, లేదా నారాయణ అస్త్రం అనేది దాని యొక్క తీవ్రత ఇంకా ఎక్కువ అవుతుంది. నెంబర్ 4, కర్ణుడి శక్తి. శక్తి అనేది కర్ణుడి దగ్గర ఉన్నటువంటి మహా అస్త్రంగా పిలుస్తారు. ఇది గనక ఒక్కసారి ప్రయోగిస్తే భారీ శబ్దం వస్తుంది, ఆకాశాన్ని చీల్చే వెలుగు వస్తుంది, నేలను కంపించే ప్రభావం కలుగుతుంది. దీనిని డెడ్లీ టార్గెట్ లాక్ అనేది అంటారు. ఇది ఈ రోజు మనం యూజ్ చేసేటువంటి మోడర్న్ డే బ్యాలిస్టిక్ మిసైల్ లాగా పనిచేస్తుంది. నెంబర్ 5, యుద్ధం తర్వాత వచ్చేటువంటి విషవాయువు. Mahabharata యుద్ధం అంతమైన తర్వాత పలు చోట్ల ఒక రకమైనటువంటి తీవ్ర విషవాయువు వ్యాపించింది అని పాత గ్రంథాలు చెబుతున్నాయి. ఆ ప్రాంతాల్లో పక్షులు ఒక్కసారిగా పడిపోవడం, జంతువులు చనిపోవడం, మనుషుల్లో చర్మరోగాలు రావడం, గడ్డి ఎండిపోవడం లాంటివి జరుగుతాయి. దీనినే రేడియేషన్ పాయిజనింగ్ సింటమ్స్ అని మనం ఈ రోజుల్లో పిలుస్తున్నాము. ఈ రోజుల్లో మనం ఎగ్జాంపుల్ తీసుకోవాలి అంటే హిరోషిమా, నాగసాకి లాంటి ఎగ్జాంపుల్ మనం తీసుకోవచ్చు. నెంబర్ 6, 10,000 సూర్యుల కాంతి. దీనినే ఐన్స్టీన్ కూడా కోట్ చేశారు. భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది, 10,000 సూర్యులు ఒకేసారి ఉద్భవించినట్లుగా కాంతి వ్యాపించింది అని. ఇదే లైన్ను ఐన్స్టీన్ మరియు ఓపెన్హీమర్ లాంటి శాస్త్రవేత్తలు న్యూక్లియర్ ఎక్స్ప్లోజన్ను డిస్క్రైబ్ చేయడానికి ఉపయోగించారు. ఇంత యాక్యురేట్గా ancient పీపుల్ ఎలా వర్ణించారో అనేది పెద్ద ప్రశ్నగా మారింది.
చివరిగా ఒక మాట చెప్తాను. Mahabharatamlo నిజంగానే అడ్వాన్స్డ్ వెపన్స్ ఉన్నాయా లేక దేవతా శక్తులను వర్ణించడానికి కల్పించినటువంటి వర్ణనలేనా అనేది ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. కానీ పురాణాల్లో ఉన్నటువంటి అస్త్రవర్ణన మన మోడర్న్ న్యూక్లియర్ సైన్స్తో పోలిస్తే మన పూర్వీకులు ఊహించినటువంటి శక్తి ఎంతో అమోఘమైనది మరియు ఎంతో అడ్వాన్స్డ్గా ఉంది అని మాత్రం చెప్పవచ్చు. మనకంటే చాలా ఎక్కువ అయి ఉండవచ్చు అనే భావన మాత్రం కలుగుతుంది. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే నా SRK facts badi channel like చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you so much.